తెలంగాణ ఆడపడుచులందరికీ కూడా బతుకమ్మ చీరలు. సో ఇందిరమ్మ చీరలు అంటే అర్థం కాదు, బతుకమ్మ చీరలు అని రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ రెండు రెండు చీరలు ఇవ్వాలని చెప్పేసి అయితే తెలంగాణ రాష్ట్ర సర్కార్ అయితే నిర్ణయించింది. సో గతంలో కేసీఆర్ ప్రవేశపెట్టినటువంటి బతుకమ్మ చీరల గురించి మీ అందరూ తెలుసు కదా. చాలామంది దండెల కారేసినామని, బాయిల కాడ బెదురులు పెట్టినామని చాలామంది రోడ్ల మీద వేసి అంటబెట్టినటువంటి సందర్భాలు కూడా చూసినాం. అయితే మరి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇయ్యలేదు కదా, ఆయనతో బతుకమ్మ చీరలు ఎగబెట్టినని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున చర్చ జరిగింది, విమర్శలు వచ్చినాయి. కానీ జరంత ఆలస్యమైనా కూడా మంచి చీరలు ఇవ్వాలని చెప్పేసి రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తుందట. ఇగో తెలంగాణ ఆడబిడ్డలకు రేవంత్ అన్న బతుకమ్మ కానుక ఇందిరమ్మ చీరలట. రాష్ట్రంలోని ప్రతి మహిళకు 2 ఇందిరమ్మ చీరలు అందించినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం. మహిళా సంఘాలకు అని చెప్పారు ఫస్ట్, మరి కానీ అందరికి ఇస్తారా ఏమో కావచ్చు. గత ప్రభుత్వంలో నాసిరకం చీరలు కాకుండా ఒక్కొక్కటి 800 విలువ గల 2 నాణ్యమైన చీరలు అందించింది ప్రభుత్వం. సో గతంలో లాగా నాణ్యత లేని చీరలు కాకుండా నాణ్యత కలిగిన దాదాపు 700-800 రూపాయల విలువ చేసే 2 చీరలు పంపిస్తారట. ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా సెప్టెంబర్ 22 నుంచి 30 వరకు రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల చీరల పంపిణీ. ఈ పథకం ద్వారా 6,000 మందికి పైగా చేనేత కార్మికులకు ఉపాధి కల్పించి తెలంగాణ చేనేత రంగాన్ని కాపాడుతున్న రేవంత్ అన్న సర్కార్. పండుగ పూట ఆడబిడ్డల కండ్లలో సంతోషం నింపుతున్న ప్రజాప్రభుత్వం అని చెప్పేసి చీర చూడరు ఒకసారి, చీర చూపెట్టరాదన్న. సో చూస్తే చూడడానికైతే జర బాగానే అనిపిస్తుంది. మరి మనం అది పట్టుకొని చూస్తే మనకు చీరల గురించి పెద్ద తెలియదు, కానీ మహిళలు ఇష్టపడే రకంగా ఏదో డిజైన్ కూడా ఉన్నట్టుంది బాగానే. సో ఇది ఇందిరా మహిళా శక్తి కింద మహిళలకు ఇచ్చేసేటువంటి బతుకమ్మ చీరలు. ఇగో ప్యాకింగ్ ఇట్లుంటుంది, ఈ కవర్లో 2 చీరలు వస్తాయి అన్నట్టు. ఇందిరా మహిళా శక్తి మహిళా స్వయం సహాయక సంఘం అక్కా చెల్లెలకు మీ రేవంత్ అన్న కానుక మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి అని చెప్పేసి ఇందిరా మహిళా శక్తి పేరుతోటి రెండు రెండు చీరలను ఇవ్వాలని చెప్పేసి అయితే డిసైడ్ చేసిరట. సో స్టార్టింగ్లో ఏదో డిజైన్ వస్తే నాసిరకంగా ఉన్నాయని అన్నీ తిప్పి పంపించేసిరట, ఇప్పుడు మంచిగా చేయించారు. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. ఇగో 11 లక్షల బతుకమ్మ చీరలట. మొత్తం అన్ని 11 లక్షల బతుకమ్మ చీరలు. ఈ నెల 21 నుంచి ఉత్సవాలు, 28న ఎల్బీ స్టేడియంలో 11,000 మందితో బతుకమ్మ, అదే రోజు నుంచి బతుకమ్మ పోటీలు, గిన్నీస్ రికార్డు లక్ష్యంగా ఏర్పాట్లు. ఏందట, తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే బతుకమ్మ ఉత్సవాలను ఈసారి గిన్నీస్ బుక్ రికార్డులో సాధించే లక్ష్యంతో ఘనంగా నిర్వహించేందుకు జిహెచ్ఎంసీ ఏర్పాటు చేస్తోంది. ఈ నెల 21 నుంచి బతుకమ్మ నవరాత్రులు మొదలవుతున్న నేపథ్యంలో గ్రేటర్ హైదరాబాద్లోని 11 లక్షల మంది స్వయం సహాయక బృందాల మహిళల కోసం 11 లక్షల బతుకమ్మ చీరలను చూసిరా, 11 లక్షల మంది స్వయం సహాయక బృందాల మహిళలకేనట. సో అందరికి ఇస్తలేరు, ఇది స్వయం సహాయక మహిళలకు ఇస్తారట. సో చాలామంది దాదాపు అందరూ మహిళా సంఘాల నాయకులు డాక్టర్ గ్రూప్లలో ఉంటారు కాబట్టి దాదాపు ఒక 70-80% మహిళలు సాటిస్ఫై చేసేస్తారు అన్నట్టు.
త్వరలో జీహెచ్ఎంసీకి చేరనున్న ఈ చీరలను సర్కిళ్ల వారీగా పంపిణీ చేయనున్నారు. ఈ పంపిణీకి సర్కిళ్ల డిప్యూటీ కమిషనర్లు ఇన్ఛార్జిగా నియమించే యోచనలో అధికారులు ఉన్నారు. గతంలో కేరళలో జరిగిన సామూహిక ఓనం పండుగ గిన్నిస్ రికార్డును సాధించింది. ఈసారి ఆ రికార్డును బద్దలు కొట్టేందుకు కొట్టి బతుకమ్మ ఉత్సవాలు కైవసం చేసుకునేలా జీహెచ్ఎంసీ ప్రణాళికలు అయితే సిద్ధం చేసిందట. ఇందులో భాగంగా 28న ఎల్బీ స్టేడియంలో సుమారు 11,000 మంది మహిళలతో బతుకమ్మ వేడుకలు నిర్వహించనున్నారు. సిటీలోని 30 సర్కిళ్ళ నుంచి మహిళలను తరలించేందుకు 150 బస్సులను వినియోగించున్నారు. సో ఎట్లా హైదరాబాద్లోని జిహెచ్ఎంసీలోని మహిళల్ని తరలిస్తారు, ఎందుకంటే దూరం నుంచి తీసుకుపోవడం పండుగ టైంలో ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళని తీసుకుపోతారట. స్పెషల్ ట్యాంక్స్ ఈ వేడుకలో భాగంగా మరింత ప్రతిష్టాత్మకంగా అప్పర్ ట్యాంక్ బండ్పై ప్రత్యేక కార్నివాల్ పరేడ్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. తెలంగాణలోని వివిధ చేతి వృత్తుల కళాఖండాలను ప్రదర్శనలో ఉంచుతారు. దీంతో పాటు నెక్లెస్ రోడ్లో 3 రోజుల పాటు తెలంగాణ వంటకాలతో ఫుడ్ ఫెస్టివల్ నిర్వహిస్తారు. బతుకమ్మ పోటీలు కూడా జరగనున్నాయి. సో మంచి కార్యక్రమాలు చేస్తారు. గిన్నిస్ రికార్డు లక్ష్యంగా నిర్వహించిన ఈ వేడుకలకు వచ్చే మహిళలకు ప్రత్యేక ట్యాగ్లను కేటాయించినారు. గతంలో ట్యాగులు వేసేందుకు ఎక్కువ సమయం పట్టడం వల్ల రికార్డు సాధించలేకపోయామని గుర్తించిన అధికారులు ఈసారి స్వయం సహాయక బృందాల లీడర్లకు ముందుగానే ట్యాగ్లను అందజేయనున్నారు. మహిళలు ఇంటి దగ్గరే ఆ ట్యాగ్లను వేసుకుని వస్తే ఎల్బీ స్టేడియంలో ప్రవేశం ఉంటుందని అధికారులు అయితే తెలుపుతున్నారు. సో ట్యాగులు పంచడానికే చాలా టైం ఏమైంది కాబట్టి ఈసారి ఇంటి దగ్గర సంఘాలకే ట్యాగులు పంపిస్తారు, చేతికేసుకొని వచ్చేస్తారు. మొత్తంగా ఒక కార్నివాల్ లాగా, ఒక పెద్ద ఉత్సవం లాగా ప్రపంచమంతా నివ్వరిపోయేలాగా ఏదో కార్యక్రమం చేద్దామని ప్లాన్ చేస్తారు. దాంట్లో స్వయం సహాయక సంఘాలకు 11 లక్షల మందికి 11 లక్షల చీరలు ఇవ్వాలని చెప్పేసి అయితే డిసైడ్ చేసారు. ఒక మనిషికి 2 చీరలు. ఆ చీరలు ఎట్లని కూడా మీకు ఇందాక చూపించిన కదా. సో కొంత ఇగో ఈ ప్యాకేజ్ తోటి వస్తే 2 చీరలు ఉంటాయి ఇలా. ఇగో చీర గిట్లుంటుంది. సో ఇది ఇందిరా మహిళా శక్తి కింద స్వయం సహాయక సంఘాలకు చీరలు పంపిణీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం.